ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నిరుద్యోగులకు భారీ శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటా శుభవార్త అని చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తెలంగాణలో నిరుద్యోగులకు రేవంత్ రెడ్డి శుభవార్త చెప్పారు. త్వరలోనే పదకొండు వేల ఉద్యోగాల భర్తీ చేస్తామని ప్రకటన చేశారు. అయితే తెలంగాణ కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. వాటిలో నిరుద్యోగ సమస్య ప్రధాన కారణమని చెప్పవచ్చు. నిరుద్యోగుల్లో ఉన్న అసంతృప్తిని గుర్తించిన కాంగ్రెస్ పార్టీ వారిని తమ వైపు తిప్పుకునేందుకు భారీ ఎత్తున హామీలు ఇచ్చిన సంగతి తెలిసిందే. దీనిని భాగంగా తాము అధికారంలోకి రాగానే ఏడాదిలోపు రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తామని ప్రకటించినారు. అన్నట్టుగానే అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఆ దిశగా నిర్ణయాలు తీసుకుంటున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దానిలో భాగంగా అధికారంలోకి రాగానే ముందుగా టీజీపీఎస్సీ బోర్డును రద్దు చేశారు. అయితే సభ్యులను నూతన బోర్డును ఏర్పాటు చేశారు. ఇక గత కొన్ని రోజులుగా తెలంగాణలో ఉన్న ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోవడానికి కుదరలేదు. ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఫలితాల్లో కూడా వెలువడడంతో ప్రస్తుతం రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ముగిసింది. ఈ క్రమంలో నిరుద్యోగులకు ఎగిరి గంతేసే గుడ్ న్యూస్ చెప్పారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఆ వివరాలు అనేది చూసేద్దాం ఫ్రెండ్స్.